బిల్లుకి శాసన మండలి ఆమోదం తెలిపింది. సభలో బిల్లుకి మద్దతు తెలపడమే కాదు, బీసీ రిజర్వేషన్ ఫలాలు అందే వరకు నేతలందరూ కృషి చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. శాసన మండలిలో బిల్లు ఆమోదం సందర్భంగా పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. పార్టీలన్నీ ఈ అంశంపై కలిసి ముందుకు నడవాలన్నారు. ఆ తర్వాత బీసీ రిజర్వేషన్ బిల్లుకు మూజువాణి ఓటుతో మండలి ఆమోదం తెలిపింది. బిల్లుపై చర్చ సందర్భంగా పలువురు ఎమ్మెల్సీలు మాట్లాడారు. M L C P C C chief Mahesh Kumar Goud మాట్లాడుతూ తెలంగాణ నేతలందరూ కలిసి బీసీ రిజర్వేషన్ అంశాన్ని ప్రధానికి వివరించే ప్రయత్నం చేయాలన్నారు. ఆ తర్వాత బీఆర్ఎస్ నుంచి మధుసూదనాచారి, కవిత సహా పలువురు మాట్లాడారు. మధుసూదనాచారి మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ మాత్రమే కాదు, బీసీలకిచ్చిన హామీలను కూడా ప్రభుత్వం అమలు చేయాలన్నారు.
లక్ష పైన ప్రభుత్వ ఉద్యోగులను వినియోగించి ఈరోజు ఒక ప్రామాణికమైనటువంటి సమాచారాన్ని సేకరించిన తర్వాత తెలంగాణ ప్రభుత్వం దగ్గర ఒక మంచి పూర్తి అయినటువంటి సమాచారంతో ఈరోజు సభ లోపల ఈ యొక్క బిల్లును తీసుకుంటున్నాం అధ్యక్ష. తెలంగాణకు సంబంధించి ఇలా దేశానికి రోల్ మోడల్గా దేశమే ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో కేంద్రం భారతీయ జనతా పార్టీ కూడా సానుకూలంగా వచ్చే విధంగా ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీలు కావచ్చు, కేంద్ర మంత్రులు కావచ్చు, అందరూ కూడా దీన్ని సానుకూలంగా తీసుకునే విధంగా ఉండేటువంటి రూపంలో ఈ బిల్లును తమ దగ్గర తమరి ద్వారా సభ ముందు వస్తాను అధ్యక్ష. అందరూ నేను నా విజ్ఞప్తి ఏంటంటే ముక్త కంఠతోటి ఈ బిల్లును సింగిల్ వాయిస్గా ఢిల్లీకి గట్టిగా వినిపించే విధంగా మనందరం ఉండాలి.